హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time, on news. ఇవాళ asifabad జిల్లాలో asifabad మెయిన్ సెంటర్లో ఇక్కడ గ్రంథాలయంతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి పుస్తకాలను ఇక్కడ చదువుకునే విధంగా ఇక్కడ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యాలయం ఓపెనింగ్లో భాగంగా స్థానిక collector అండ్ స్థానిక ఎమ్మెల్యే కూడా రావడం జరిగింది. ఇదే విషయము అరిగెల మల్లికార్జునరావు స్థానిక ఎంపీపీ అయినటువంటి వారి ఆధ్వర్యంలో, అలాగే జడ్పీటీసీ అరిగెల నాగేశ్వరరావు గారి ఇద్దరి సారథ్యంలో ఇక్కడ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. అయితే దీనికి వెనకాల నక్కా శ్రీనివాస్ యాదవ్ అండ్ నక్కా ఉమేష్ కుమార్ యాదవ్ వారు నక్కా సోదరులు, వారి వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద స్థాపించినటువంటి ఫౌండేషన్ పేరు మీద, అంటే Shrimati Nakka Venkatamma Yadav, Nakka Yadagiri Swamy Yadav education and sports foundation ఆధ్వర్యంలో ఈ కార్యాలయాన్ని, కార్యాలయంలో వివిధ పుస్తకాలు అలాగే బీరువాలు, కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చదువుకునే విద్యార్థులకు పూర్తిగా సహకారం ఉంటుందన్న నేపథ్యంతో వారి ప్రోత్సాహాన్ని అందించేందుకు వారు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అయితే ఇదే విషయం పైన పూర్తిగా మనం మల్లికార్జున యాదవ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, ఇవాళ asifabad జిల్లాలో ఎంతమందికి మీరు ఓపెన్ చేసినటువంటి గ్రంథాలయం ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి?
చాలామంది మా దగ్గర, ఎందుకంటే మా దగ్గర వెనుకబడ్డ జిల్లా, ఇక్కడ చాలామంది బీద విద్యార్థులు ఉంటారు. దీని గురించి ఏదైతే ఇంతకుముందు మేము కూడా రకరకాల ప్రయత్నాలు చేసినాం. పోయినసారి కూడా ఈ నిరుద్యోగులకు ఏదైతే కోచింగ్ ప్రాబ్లం ఉన్నది, కోచింగ్ సెంటర్ ఉండాలి, ఫ్యాకల్టీ ఉండాలని చెప్తే మా దగ్గర ఎస్టీస్కి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉన్నది. అయితే మేము పోయి collector గారిని అడిగితే మీరు భోజనం అరేంజ్ చేస్తే మేము మిగతా చేస్తున్నప్పుడు మేము 40 రోజులు దాదాపు రోజు 500-600 మంది విద్యార్థులకు మేము భోజన సదుపాయం కల్పించి వాళ్ళకు కోచింగ్ ద్వారా నేర్పడంతో చాలామంది ఉద్యోగాలు పొందడం జరిగింది. అదేవిధంగా మా సీను బావ గారు, నా ఉమేష్ బావ గారు ఇద్దరు వాళ్ళు ఎన్నోసార్లు మాకు కూడా తెలపడం జరిగింది చేద్దామనే ఉద్దేశంతో. అయితే దానిలో భాగంగా కొంతమంది విద్యార్థులు కలిసి మాకు ఇక్కడ గ్రంథాలయం ఉంది కానీ దానికి సరిపోయే బుక్స్ కానీ ఫెసిలిటీ లేవు, కాబట్టి మాకు ఇది కావాలని చెప్పినప్పుడు ఇక ఆల్రెడీ వీళ్ళు అదే ఉద్దేశంతో పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళ దృష్టికి తీసుకురాగానే ఇమీడియట్గా దాదాపు 1,00,000-1,50,000 రూపాయల సంబంధించిన విలువగల బుక్కులు, బీరువాలు పంపించడంతో మేము ఇక్కడ మా మండల తరఫు నుంచి మా మండల కాంప్లెక్స్లో అటు ఏదైతే సౌకర్యం ఈ ఉండడానికి గ్రంథాలయ సౌకర్యం కల్పించి ఈ నిర్వహణ కోసము మా మండలం నుంచే ఇద్దరిని ఉద్యోగస్తులని అక్కడ లైబ్రరీని కూడా ఉంచడానికి మేము అందరం కలిసి నిర్ణయించడం జరిగింది. దీంతో చాలామంది బీద విద్యార్థులు చాలా ఉపయోగపడితే చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు చాలామంది విద్యార్థులు అక్కడ రావడం జరిగింది కదా, చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు. మంచి బుక్స్ పంపించారు. ఈ విజేత కాంపిటీషన్ ఆ బుక్స్ కూడా పంపించారు. ఇంకా కొన్ని ఉన్నా కానీ బాగా మా సీను బావ గారి దృష్టికి పట్టుకొచ్చినప్పుడు నేను మిగతా కూడా పంపిస్తా అని చెప్పడము చాలా సంతోషము. ఈరోజు మా మారుమూల జిల్లా, గిరిజన జిల్లా అటువంటి దీనికి ఇటువంటి ఫెసిలిటీస్ కలిపి మా బుక్కులు పంపడంతో మేము కూడా దాన్ని ఉత్సాహంగా స్వీకరించి ఈరోజు మా దగ్గర ఇట్టి కార్యక్రమం కావడానికి అన్న నేను ఇద్దరం కూడా collector గారితో మన ఎమ్మెల్యే గారిని కూడా తీసుకొచ్చి వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు చిన్న చిన్న సమస్యలు చెప్పారు, అది కూడా మేము ఇక్కడ మా లెవెల్లో పరిష్కరించడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఇట్టి కార్యక్రమానికి వీళ్ళ సహకారంతో మేము ఇంకా కూడా ఏదైతే బీద విద్యార్థులకు సహాయపడాలని చెప్పి మేము అందరము మా బావగారు మన నక్క ఉమేష్ గారు యాదవ్ గారు కానీ శ్రీనివాస్ యాదవ్ గారు కానీ వారిని కోరుతూ మాకు సహాయ సహకారాలు అందించాలి, ఇక ముందు కూడా అందించాలని కోరుతూ జై హింద్.
అంటే ఇప్పుడు ఎంతమందికి ఇక్కడ ఉపయోగపడే, ఎంతమందికి సౌలభ్యం ఉంది అని అంటే ఏం చెప్తారు?
నాకు తెలిసి ఒక 500-600 మంది విద్యార్థులకు ఇదైతే ఉపయోగపడుతుంది 100%.
ఓకే.
ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. మేము దాని గురించి కూడా ఆలోచిస్తున్నాం. మాది ఒక యాదవ సంఘం అది ఉంది, దాంట్లో కొంచెం ఈ వాల్స్ లేపినట్టయితే దాంట్లో ఒక్కటిసారి ఎంతోమంది చదవడానికి అది 70 by 60 feet దాదాపు ఒక్కటిసారి 500-600 మంది కూర్చునే విధంగా దాన్ని ప్లాన్ చేసేసి దాంట్లో కూడా పెడదామని ఒక ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఇది కూడా ఇప్పుడు దాదాపు ఒక 30, 40 మంది విద్యార్థులు చదవడానికే అనుకూలంగా ఉన్నది. దాన్ని ఇంకా ముందు ఈ ఫెసిలిటీ పెంచాలి, సౌకర్యాలు పెంచాలని చెప్పి ఒక ఆలోచనతో మేము కూడా ఉన్నాం. మాకు చాలా సంతోషం, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చేయడం మాకు కూడా మొదటి నుంచి అలవాటు కాబట్టి ఈ అలవాటుని మాకు సంబంధించిన బంధువులైన నక్క శ్రీనివాస్ యాదవ్ గారు కానీ ఉమేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఇట్టి కార్యక్రమం నిర్వహించడానికి ఇక ముందు కూడా ఇప్పుడు 500-600 మంది విద్యార్థులు అది ఇంకెంతమంది విద్యార్థులు వచ్చినా మా జిల్లా నుంచి కూడా ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండేటట్టు కూడా మా యాదవ సంఘంలో పెట్టాలని కూడా ఒక ఆలోచన. మిగతా అందరూ అంటే ఒక యాదవ సంఘం బిల్డింగ్ ఉన్నంత మాత్రాన యాదవులే కాకుండా ఇక్కడ ఉన్న బీద విద్యార్థులు అందరికీ కూడా చదివే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, ఇక ముందు కూడా ప్రయత్నిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఈ వెనకబడ్డ జిల్లా ఇక్కడ ఎట్లా ఉంటుంది వాతావరణం పరిస్థితులు? అంటే ఇక్కడ ఆ స్థాయి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇట్లా ఎగ్జామ్స్కి మీరు పుస్తకాలు అన్నీ రెడీ చేయడం జరిగింది కదా, ఇక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి? అంటే ప్రభుత్వ విద్యా విధానం ఎలాగ ఉన్నది, ఇక్కడ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటికి మీ ఈ తోడు ఏ రకంగా ఉపయోగపడుతుందని అంటే ఏం చెప్తారు?
ఒకటి మనకు విద్యాపరంగా కాకుండా ఈ వెనుకబడ్డ జిల్లా అయినంత మాత్రాన మా వాళ్ళు చాలా మెరికల్లాంటి విద్యార్థులు. చాలా కాంపిటీషన్లలో మేము పోయినసారి 10th పరీక్షలు కానీ ఇంటర్మీడియట్ నెంబర్ 1 నెంబర్ 2 స్టేట్లో రావడం జరిగింది. ఈ రావడానికి ఇటువంటి కొంతమంది పెద్దల సహకారము, అధికారుల సహకారంతో మేము అప్పుడు కూడా అటువంటి రిజల్ట్ తీసుకురావడం జరిగింది. మేము కూడా వీళ్ళకు మోటివేషన్ క్లాసెస్ కానీ ఇటువంటి కొంచెం ప్రోత్సహించడానికి రకరకాల ఆలోచన చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా అంటే వెనుకబడ్డ జిల్లా అయినంత మాత్రాన చదువులో వెనుకబడలేదు, చదువులో చాలా చాలా ముందున్నారు. మా వాళ్ళు చాలా యాక్టివ్గా చదవడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అటువంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే మా దగ్గర ఒకతను మొన్నటి ఒక 6 months to 1 year మధ్యలో ఒక ఐఏఎస్ అతను కూడా సెలెక్ట్ కావడం జరిగింది. గ్రూప్ 1లో చాలామంది సెలెక్ట్ అవుతున్నారు. ఇటువంటి ఇప్పుడిప్పుడే ఈ విద్యాపరంగా ఈ వీళ్ళందరూ కూడా ఉన్నత పదవులలో కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఇంకా కొంచెం ప్రోత్సహించినట్టయితే మా వాళ్ళు చాలా ముందుకెళ్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రారంభోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే వచ్చారు, collector వచ్చారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వాళ్ళు ఎలా రెస్పాన్స్ అయ్యారు, ఏంటి పరిస్థితి?
మా collector గారు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ముందుకొచ్చి చేసేవాళ్ళు ఎవరు, డబ్బులు ఉన్నంత మాత్రాన చేసేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మా వీళ్ళ సహకారం కానీ మాకున్న ఆ ఆలోచన విధానం ఒకే విధంగా కలవడంతో collector గారు కూడా తెలుసు మేము ఏమేమి పనులు చేసాము. దాంతోనే ఆయన ఇమీడియట్గా స్పందించి ఈరోజు జరిగిన దానికి చాలా సంతోషం వ్యక్తం చేసిండు. మా ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి కార్యక్రమం ఇంకా కావాలి మాకు, వేరే కాడ కూడా పెట్టేద్దామనే ఆలోచనలు ఆమె కూడా వాళ్ళని కోరడం జరిగింది. అలాగే మా ఇంతకుముందు ఉన్న ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, సక్కు గారు, వారు కూడా ఏం చేస్తారంటే ఈ పోయినసారి ఎస్టీ కోచింగ్ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకే ఈ ఫ్యాకల్టీ కానీ భోజన సదుపాయాలు వాళ్ళకు బిల్డింగ్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అదే నేను ఇంతకుముందు చెప్పిన విధంగా. అయితే మాకు లేకుండే ఏదైతే నాన్ గిరిజనేతరులకు ఎవరికి ఎస్సీలకు కానీ ఎస్సీ బీసీలకు కానీ వీళ్ళకు అటువంటి రాకుంటే చాలామంది విద్యార్థులు బాధపడ్డప్పుడు మేము ముందుకొచ్చి నేను ఇదే సక్కు గారిని మేమందరం అన్న మేమందరం వెళ్ళి collector కూర్చుంటే వారు అన్నకంటే మేము ఈ ఫ్యాకల్టీ ప్లస్ ఈ మేము చేస్తాం కానీ వీళ్ళకు భోజనాలు ఒక పూట మనం కంపల్సరీ భోజనం పెట్టాలి. తర్వాత ఎవరైనా బయట నుంచి వచ్చే విద్యార్థులకు ఉండడానికి సౌకర్యం చేయాలంటే ఇక అది మీరు చూసుకోండి, మిగతా కార్యక్రమం అంటే మీతో అయిద్దని మేము చాలా ఒత్తిడి మేరకు ఆ రోజు చేయడం జరిగింది. ఇదే ఈ విధంగా మా ఆలోచన విధానము మా ఎవరైతే మా బంధువులైన బావగారులు ఈ నక్క ఉమేష్ కుమార్ గారిని, శ్రీనివాస్ గారు వాళ్ళ ఆలోచన విధానం కూడా కలిసింది కాబట్టి మాకు ఇక మున్ముందు కూడా బీద విద్యార్థులకు 100% ప్రోత్సాహం ఇస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
అల్టిమేట్గా మీరు ఏం చెప్తారు విద్యార్థులకి కానీ నిరుద్యోగులకు కానీ మీరు ఏం చెప్తారు?
ఇట్టి అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. అంటే ఇవాళ వాళ్ళ యొక్క ముఖాలలో చూసిన ప్రకారం అయితే వాళ్ళందరూ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే పాపం చదవడానికి బుక్స్ లేవు. ఇది మంచి ఆలోచన అని చెప్పడం, విద్యార్థులు కూడా దీన్ని చాలా మంచిగా సద్వినియోగం చేసుకొని కష్టపడి చదివి మీరందరూ మంచిగా పైకి వచ్చి గ్రూప్ 1 గ్రూప్ 2లో కొంచెం మీరు పాస్ అయ్యి ముందరికి వచ్చినప్పుడు మేము చాలా ఆనందిస్తాం. అరే మేము ఒక చిన్న చిరు సాయానికి వీళ్ళందరూ మంచిగా చదువుకున్నారని ఆలోచన చేస్తాం. కానీ వాళ్ళందరూ కూడా మంచిగా చదవాలని చెప్పి కష్టపడి చదివి ముందరకు రావాలని కోరుతున్నాం.
Okay, right, thank you sir. Right, మొత్తానికి స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి గ్రంథాలయంలో ఏర్పాటు చేసినటువంటి కాంపిటేటివ్ పుస్తకాలను ఇక్కడ ఈ జిల్లాలో అందరూ వినియోగించుకోవచ్చు. దాదాపుగా అందరూ వినియోగించుకొని వివిధ అన్ని ఎగ్జామ్స్లలో ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అలాంటి అవకాశం ఉన్నది. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి మంచి అవకాశాలు మేము ప్రోత్సహించేందుకు మేము ముందుకు వస్తామని చెప్పేసి స్థానిక ఎంపీపీ అయినటువంటి మల్లికార్జున యాదవ్ గారు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ asifabad వెనకబాటు జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ మట్టిలో మాణిక్యాలు ఎంతోమంది ఉన్నారు. చదువులో రాణించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉద్యోగంలో చాలామంది రాణించే వాళ్ళు ఉన్నారు. వారికి ఆర్థికంగా అంటే ఇక్కడ ప్రోత్సాహం అందిస్తే ఇంకా మరింత పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది మల్లికార్జున యాదవ్ గారు తెలిపారు. ఇది ఇవాల్టి asifabad నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.